ఈరోజు నీ గురి దేని మీద ఉంది? మనుషుల మీద ఉందా? ఎప్పటికీ సమయానికి ఇలా కాల్ చేయగానే, ఇలా అడగగానే నీకు ఇచ్చే వారి మీదకి నీ దృష్టి పోతుందేమో. అందుకే కొన్నిసార్లు దేవుడు ఇవ్వగలిగిన వారు కూడా ఇవ్వకుండా చేస్తారు. ఎందుకో తెలుసా? నీ గురి దేవుని మీద ఉండాలి. ఎప్పటికీ అలా అడగగానే నీకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారనుకో, నీ కష్టకాలంలో ఎవరు గుర్తుకొస్తారు నీకు? యథార్థంగా ఆలోచించండి. దేవుడి కంటే ముందు వాళ్ళు గుర్తుకొస్తారు. అరే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళని సంప్రదిద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్తే కాదంటారా? తప్పకుండా వాళ్ళు అవునంటారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటాం. అంటే నీ విశ్వాసం మనుషుల మీద ఆధారపడినదై, మానవ శక్తిని ఆధారము చేసుకున్నదై ఉంటుంది. కానీ నీ విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకున్నదై ఉండగలిగితే అంతకంటే ఎక్కువ సహాయం పొందగలుగుతావు నువ్వు. Praise the lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుని వాక్యమును మీతో పంచుకోవడానికి నా ప్రభు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను దేవాతి దేవుని ఎంతగానో స్తుతిస్తుంటున్నాను. ఈ యొక్క మంచి సమయంలో దేవుని యొక్క అద్భుతమైన మాటలను మనం ధ్యానం చేద్దాం. ఈ దిన ధ్యానాంశముగా పదహారవ కీర్తన నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. పదహారవ కీర్తన మొదటి వచనం: దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ఇక్కడ దావీదు యొక్క ప్రార్థనను మనం చూస్తుంటున్నాం. ఈ కీర్తన అంతా కూడా దావీదు యొక్క ప్రార్థన మనకు కనబడుతుంది. మరి దావీదు యొక్క జీవితమును గురించి మనం పదే పదే అనేక సార్లు ధ్యానిస్తున్నప్పుడు అతని దుఃఖ సమయాల్లో, ఆయన ఆపద సమయాల్లో మరి దావీదు దేవుని మీద ఆనుకోవడం, ఆధారపడడం, దావీదు తన కష్టకాలమందు శ్రమ దినమందు దేవునిని మాత్రమే ఆధారం చేసుకున్నాడు. ఏ నరమాత్రుణ్ణి ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ అతడు ఆధారం చేసుకున్నట్లుగా అతని జీవితంలో మనకు కనిపించదు. అందుకే దావీదు అంతగా హెచ్చించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుడు కూడా అతని సింహాసనాన్ని స్థిరపరుస్తానని చెప్పాడు. కనుక ఈ మొదటి వచనం ద్వారా ఆత్మీయంగా నీవు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతి శ్రమలో మనము కృంగిపోకూడదు, కానీ దేవునిని ఆశ్రయం చేసుకొని దేవుని మీద ఆధారపడి మన ఆత్మీయ జీవితాల్లో మనం ముందు కొనసాగాలి అనేది ఈ మొదటి వచనం ద్వారా దేవుడు మనకు నేర్పిస్తుంటున్నాడు. కుందేళ్లకు బండలు ఎలా ఆశ్రయ స్థానములో, ఈరోజు క్రీస్తునందున్నటువంటి ఆయన బిడ్డలకు దేవుని యొక్క గాయాలు, ఆయన రెక్కలే ఆశ్రయ స్థానాలు.
కోడి తన రెక్కల కింద పిల్లల్ని దాచినట్లుగా దేవుడు మనల్ని తన రెక్కల నీడలో దాచిపెడతాడు. రూతు బోయాజు పొలములోనికి వెళ్ళినప్పుడు నువ్వు సురక్షితమైన దేవుని చేతి నీడ కిందికి వచ్చావు గనక నిశ్చయముగా యెహోవా నీకు బహుమానం ఇచ్చును అని ఎలా చెప్పాడో, మనం కూడా దేవుని రెక్కల నీడ కింద ఆశ్రయము పొందినప్పుడు దేవుడు మనకు తన కృపను వెల్లడిపరుస్తాడు. అందుకే దావీదు దేవునిని ఆశ్రయిస్తున్నాడు అనేది ఇక్కడ మనం చూస్తుంటున్నాం. రెండో వచనంలో తన స్టేట్మెంట్ అనగా దేవుని ఎదుట తన యొక్క ప్రకటనను వెల్లడిపరుస్తున్నాడు. ఏంటిదంటే, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. దావీదు తన జీవితంలో గుర్తుంచుకున్నటువంటి లేదా అతడు ఆ గమనించినటువంటి విషయం ఏంటంటే, దేవుని కంటే క్షేమాధారం ఏది లేదని. అందుకే ఇంతకుముందు చెప్పాను, అతని జీవితంలో ఎక్కడ ఏ నరమాత్రుని కూడా ఆశ్రయించలేదు. మరి సౌలు రాజు గొలియాతును జయించే విషయంలో తన సైన్యమును ఆధారం చేసుకొని గొలియాతు మీద యుద్ధమును ప్రకటించాడు. కానీ దావీదైతే సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. ఈ లోకములో ఉన్నటువంటి ఇతర వ్యక్తులకు దావీదుకు ఉన్నటువంటి వ్యత్యాసం అదే. వారు కత్తిని, ఈటెను, బాణములను, మరి ఆయుధములను ఆధారము చేసుకొని యుద్ధమునకు వెళ్ళొచ్చు. కానీ దావీదు సైన్యములకు అధిపతి యెహోవా పేరట యుద్ధానికి వెళ్తాడు. కనుక అక్కడ దావీదు యొక్క విశ్వాస జీవితం మనకు కనబడుతుంది. దావీదు ఎంతగా దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఎంతగా దేవుని మీద ఆధారపడుతున్నాడు అనేది. అందుకే మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈరోజు నీవు కూడా ప్రభువా నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు, లోకంలో ఎక్కడుంది, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు. ఇదిగో ఇప్పుడే వస్తున్నానంటాడు, రాడు. ఇదిగో ఈరోజు సాయంకాలం కల్లా నీ కొరకు నేను అన్నీ సిద్ధపరుస్తాను అంటాడు, ఏమి సిద్ధపరచాడు. నువ్వు సాయంకాలం వచ్చేయి లేదా ఉదయం వచ్చేయి, నువ్వు అడిగిన డబ్బులు నీకు ఇస్తానంటాడు. ఉదయం నువ్వు వెళ్ళగానే అతడు చేతులు ఎత్తేస్తాడు. నరమాత్రులు ఎవరు కూడా నమ్మదగిన వారు కాదు ప్రియులారా. దేవుడు ఒక్కడే మనకు క్షేమాధారం. దావీదు ఆ యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తుంటున్నాడు అక్కడ. మూడో వచనములో అంటాడు, భూమి మీద ఉన్న భక్తులే నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు. ఇక్కడ ఈ మాటలో మరి దావీదు యొక్క ఆంతర్యం లేదా అతని యొక్క అర్థము, అతని అతని యొక్క ఆలోచన విధానములో ఉన్నటువంటి అర్థాన్ని కనుక గమనిస్తే, మరి పరిశుద్ధులు, భక్తిపరులైనటువంటి వారు దావీదుకి ఇష్టలుగా కనబడుతున్నారు. ఎందుకు ఆ విషయాన్ని చెబుతున్నాడంటే, ఈ లోకములో ఒక వ్యక్తి మరి తనను ఒక వ్యక్తి శ్రమలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు మరి తన విశ్వాసాన్ని పెంచుకోవడానికి, తన యొక్క భక్తిని పెంచుకోవడానికి, దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవడానికి భక్తుల జీవితాలే ఎంతో ఆశ్రయ ఆధారముగా మాదిరికరంగా ఉంటాయి. దావీదు తన పితరుల జీవితాలను చూసి ఉంటాడు, తన పితరుల యొక్క అనుభవాలను చూసి ఉంటాడు. అందుకే వారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి ఆత్మీయ సత్యాలు ఏవైతున్నాయో అవి దావీదు దేవుని నీతిని అనుసరించడానికి, దేవుని హృదయానుసారుడిగా జీవించడానికి అవి హేతువులయ్యాయి. అది వాస్తవం కూడా. కనుక ఈరోజు దావీదు ఎక్కువ ఎవరిని కోరుకుంటున్నాడంటే పరిశుద్ధుల సహవాసాన్ని కోరుకుంటున్నాడు. పరిశుద్ధుల సహవాసం చాలా మనకు మేలుకరమైందండి. ఎందుకంటే ఆ సహవాసములో మనం బలపరచబడతాం, ఆ సహవాసములో మనం హెచ్చరించబడతాం, ఆ సహవాసములో మనం పురికొల్పబడతాం. సహవాసం ద్వారా విశ్వాసం పెంపొందించబడుతుంది. సహవాసం ద్వారా మనము బలపరచబడి మనము బాగు చేయబడతాం కూడా. కనుక పరిశుద్ధుల యొక్క సహవాసాన్ని దావీదు కోరుకుంటున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవుడు కూడా తనకు తన భక్తులనే కోరుకుంటాడు, తనకిష్టులైనటువంటి వారినే, తనకు మహిమను తెచ్చే వారినే కోరుకుంటాడు. దేవుడు ఎవరు ఎటువంటి జీవితాలను కలిగిన వారిని కోరుకుంటాడో అది దావీదు ఎరుగున్నాడు గనుకనే దావీదు కూడా మరి భక్తులైనటువంటి వారినే ఇష్టపడుతున్నట్లుగా చూస్తుంటున్నాం. భక్తిహీనుల సాంగత్యము మన మంచి నడవడికను కూడా చెరిపివేస్తుంది. దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరిపివేస్తుందని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మన జీవితంలో భక్తులు, పరిశుద్ధులు, ఆత్మీయులను కూడా మనము కోరుకొని వారి సహవాసాన్ని మనము ఇష్టపడాలి, అది కలిగి ఉండాలి. నాలుగవ వచనం, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్తపాని అర్పములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తనంటున్నాడు. నాలుగవ వచనంలో దావీదు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటిదంటే, దేవుణ్ణి విడిచి వేరొకరిని ఆశ్రయించకూడదు. అందుకే అక్కడ రెండో వచనములో నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము లేదనే మాట చెబుతుంటున్నాడు. దేవుని వాక్య భాగాల్లో గనక మనం చూస్తే కీర్తనలు ముప్పై ఒకటి పద్నాలుగో వచనములో ప్రభువే నా దేవుడు అంటున్నాడు. ప్రభువు అనేటువంటి మాట అధికారాన్ని సూచిస్తుంది, ఆధిపత్యమును సూచిస్తుంది, నాయకత్వమును సూచిస్తుంది. మరి దేవుడే నా ప్రభు అంటున్నాడు దావీదు అంటే అర్థమేంటి? తన జీవితం అంతటి మీద దేవుని అధికారానికి అప్పగించుకున్నాడు ఆయన. శ్రమలోనైనా సంతోషములోనైనా దేవుని అధికారము క్రింద ఉండాలని దావీదు కోరుకుంటున్నాడు. అంటే దేవుడు తన చిత్తవృత్తి చొప్పున నలగొట్టిన, విడిపించిన, హెచ్చించిన, అతడు ఏ స్థితిలో నడిపించినా దేవుని బట్టే అతడు నడిపించబడాలని కోరుకుంటున్నాడు. అందుకే నీ యొక్క ప్రవర్తన అంతటి యందు, నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి అప్పగించుకొనుమని సామెతలు మూడో అధ్యాయంలో రాయబడి ఉంది. అది దావీదు చేస్తున్నాడు అక్కడ. నీవు నేను కూడా అదే అనుభవంలో ముందుకు నడిపించబడాలి. దావీదు చెబుతున్న మాట, యెహోవాను విడిచి వేరొకను ఆశ్రయించు వారికి విస్తారమైన శ్రమలు కలుగుతాయి. దావీదు తన పితరులు ఇశ్రాయేలు జీవితాల్లో దేవుణ్ణి విడిచి వెళ్ళినటువంటి వారు పడిన పరిస్థితులు విని ఉంటాడు, అతడు తెలుసుకొని ఉంటాడు. దావీదుకు తెలుసు దేవుణ్ణి కాదని ఏది చేసినా విజయవంతంగా ముందుకు వెళ్ళలేమని, దేవుని కృప లేకుండా ఆయన తోడు లేకుండా ఏది చేయలేమని. అందుకే ఎవరు చేయలేనటువంటి గొప్ప కార్యం దేవుని పేరట తాను చేయడానికి ముందుకెళ్ళాడు గొలియాతు విషయంలో. దావీదు గొప్ప విశ్వాసం కలిగినటువంటి యోధుడిగా, ఆరాధన వీరుడిగా, మరి యుద్ధములో నైపుణ్యత కలిగిన వారి కంటే ఎక్కువగా శత్రువును పోరాడటంలో దిట్టగా మనకు కనబడతాడు. అదంతా కూడా తన దేవుడైన యెహోవాను బట్టే అతడు అని అతడు సాక్ష్యం చెప్పగలడు. ప్రియులారా, ఇంకా మనం చూసినట్లు ఐదవ వచనంలో, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగి కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియల్లో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది అంటున్నాడు. దేవుడే నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగం అంటున్నాడు. మరి లోకములో చాలామంది చెప్పే మాట ఏంటిదంటే, నాకు సంపద ఉంది, భోగములు ఉన్నాయి, సిరి సంపదలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, మేడమిద్దలు ఉన్నాయి, వాటిని చూసి బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. తిమోతి పత్రికలో పౌలు అంటాడు, ధనవంతులైన వారు తన ధనం మీద నమ్మకం ఉంచొద్దని. ధనమును నమ్ముకొని బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు, సిరి సంపదలు నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ దావీదుకు ఏంటో తెలుసా? ఈ ఆకాశమందు నీవు నాకుండగా లోకములో ఉన్నది ఏది నాకు అక్కర్లేదని చెప్పగలిగిన వాడు. దేవుడే నా స్వాస్థ్యము, నా పానీయ భాగము, దేవుడే నా స్వాస్థ్య భాగమును కాపాడుచున్నాడని చెప్పగలిగిన వాడు దావీదు. ఈరోజు నీకు ఎన్నున్నా లేకున్నా దేవుడు లేకపోతే వ్యర్థమే. అందుకే తన కుటుంబం విషయంలో రెండవ సమూయేలు ఏడో అధ్యాయంలో చూస్తే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాల్లో ఆడ గమనించి చూస్తే, దేవా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు ఆశీర్వదించమంటున్నాడు. ప్రియులారా, దావీదుకు తెలుసండి దేవుడు లేనిది ఏదీ లేదండి. అందుకే దేవుని మందిరానికి ఇచ్చే విషయము వచ్చినప్పుడు కూడా, సొలొమోను ద్వారా మందిరం కట్టబడాల్సి వచ్చిన సమయం వచ్చినప్పుడు కూడా, నీవు మాకిచ్చిన దాంట్లో కొంత నీవు మాకిచ్చిన ఆ స్వసంపాద్యం ఏదైతే ఉందో అది నీవు మాకిచ్చింది, నువ్వు మాకిచ్చిన దాంట్లో నుండి కొంత నీ మేము నీకు ఇచ్చుచున్నామంటున్నాడు. యథార్థంగా ఒప్పుకుంటున్నాడు దావీదు. మేము కలిగినదంతా దేవుని వలన కలిగింది, ఆ దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో నుండి మళ్ళీ దేవునికి ఇస్తున్నామంటాడు. అంటే దావీదు యొక్క విశ్వాసం అంతా కూడా దేవుడే సమస్తము, దేవుడే సర్వస్వం. ఈరోజు నీవు కూడా ఆ విశ్వాసములో నడిపించబడగలిగితే సమస్తము ఆయనే. ఎందుకో తెలుసా? సర్వ సంపదలు ఆయనలో గుప్తమై ఉన్నాయి. దేవుని వాక్యం చెబుతుంది. ఆయన నువ్వు కలిగి ఉన్నావంటే అన్నీ కలిగి ఉన్నట్టే, ఆయనలో ఉన్నాయన్నీ నీవే. ఇక అది దావీదు నమ్ముతున్నాడు. నీవు కూడా నమ్మగలిగితే ఆయనలో ఉన్న సమస్తమును అనుభవించడానికి, పొందుకోవడానికి యోగ్యుడు, అర్హుడవుగా చేయబడతా. అది ఐదు ఆరు కీ వచనాల ద్వారా దే దావీదు భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటలు. ఇక మనము ఎనిమిదవ వచనంలోకి వస్తే, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అంటున్నాడు. దావీదు యొక్క బలమైన విశ్వాసం ఏడవ వచనంలో ఇంకా స్థిరపరచబడుతుంది. దేవుడు నా కుడి పార్శ్వమునున్నాడు, నేను కదల్చబడను, సదాకాలం నేను ఆయన మీదనే నా గురి నిలుపుతున్నాను. ఎస్, ఈరోజు నీ గురి దేని మీద ఉంది? మనుషుల మీద ఉందా? ఎప్పటికీ సమయానికి ఇలా కాల్ చేయగానే, ఇలా అడగగానే నీకు ఇచ్చే వారి మీదకి నీ దృష్టి పోతుందేమో. అందుకే కొన్నిసార్లు దేవుడు ఇవ్వగలిగిన వారు కూడా ఇవ్వకుండా చేస్తారు. ఎందుకో తెలుసా? నీ గురి దేవుని మీద ఉండాలి. ఎప్పటికీ అలా అడగగానే నీకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారనుకో, నీ కష్టకాలంలో ఎవరు గుర్తుకొస్తారు నీకు? యథార్థంగా ఆలోచించండి. దేవుడి కంటే ముందు వాళ్ళు గుర్తుకొస్తారు. అరే వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళని సంప్రదిద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్తే కాదంటారా? తప్పకుండా వాళ్ళు అవునంటారని చెప్పేసి వాళ్ళ దగ్గరికే పరిగెత్తుకుని వెళ్తూ ఉంటాం. అంటే నీ విశ్వాసం మనుషుల మీద ఆధారపడినదై, మానవ శక్తిని ఆధారము చేసుకున్నదై ఉంటుంది. కానీ నీ విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకున్నదై ఉండగలిగితే అంతకంటే ఎక్కువ సహాయం పొందగలుగుతావు నువ్వు. హల్లెలూయా. అంతకంటే ఎక్కువ గొప్ప కార్యాలను నువ్వు చూడగలుగుతావు. దావీదు కీర్తన పదహారో కీర్తన ఏడో వచనం ద్వారా, దేవుడు ఎనిమిదో వచనం ద్వారా నీతో మాట్లాడుతున్న మాట, నీ గురి దేవుని మీద నిలుపు, అప్పుడు నువ్వు ఎన్నడూ కదల్చబడనంత బలముగా స్థిరముగా దేవుణ్ణి నిలబెట్టుకుంటాడు. అంటే ఎటువంటి ఎటువంటి శ్రమలు రాని, ఎటువంటి పరిస్థితులు రాని, ఎటువంటి ఇరుకులు రాని, ఎటువంటి ఇబ్బందులు రాని, జడియవు, వణుకవు, కలవరపడవు, కలత చెందవు. నువ్వు దేవుని వైపు చూస్తావంటావు. నీ విశ్వాసం నిన్ను జడియనివ్వదు, కలవరపడనివ్వదు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించున్నాడు.
దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు బలమైన విశ్వాసంతో దావీదు వలె దేవుని వైపు గురిపెట్టుకొని ఉండగలిగితే దావీదు జీవితంలో విజయాలిచ్చి, అభివృద్ధినిచ్చి, హెచ్చించి స్థిరపరిచిన వాడు నీ జీవితంలో కూడా అవే కార్యాలు కూడా చేయగలడు. కనుక నీ విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రభు పేరట ప్రకటిస్తుంటున్నాను. తొమ్మిదవ వచనంలో, అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించున్నది. చూడండి, హృదయము, ఆత్మ, శరీరం క్షేమంగా ఉందంటున్నాడు. దేవునిని ఆధారము చేసుకున్న భక్తుని జీవితం, దేవుని మీద గురిపెట్టినటువంటి భక్తుని జీవితం, దేవునిని ఆశ్రయం చేసుకున్న భక్తుని జీవితంలో చూడండి మూడు కార్యాలు. ఒకటి, హృదయములో సంతోషం. రెండవది, ఆత్మ హర్షించే అంత మరి దేవునిలో ఉల్లసించేటువంటి దైవిక సమాధానం. మూడవదిగా అతని శరీరము కూడా సురక్షితంగా ఉన్నట్టు. అంటే దేవుడు ప్రతి వ్యాధి బాధల నుండి కూడా తప్పించి శరీరంలో ఆరోగ్యం, ఆత్మలో ఉల్లాసం, హృదయంలో సంతోషం, ఆ మూడును దావీదుకి ఇచ్చాడు. అది చెబుతున్నాడు దావీదు. అందువలన, ఎందువలన? దేవుని మీద గురిపెట్టి దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి ఆధారం చేసుకున్నందువలన నా హృదయం సంతోషిస్తుంది, నా ఆత్మ హర్షిస్తుంది, నా శరీరం సురక్షితంగా ఉంది. ఇది నీ జీవితపు అనుభవంగా మారునుగాక. ఒక ప్రవచనాత్మకమైన మాటగా నీ జీవితంలో ఈ మాట వింటున్నప్పుడు దేవుడు దీన్ని స్థిరపరచునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదండి, దేవుడు ఎప్పుడైతే తన మీద ఆధారపడుతున్నాడో తన భక్తుల విషయము ఇంకో కార్యం చేయబోతున్నాడు. అది చదువుకుందామా? పదో వచనం పదకొండవ వచనములో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. దావీదుకి ఎంత విశ్వాసం అండి! అసలు ప్రతి వచనములో దావీదు యొక్క విశ్వాసమే కనబడుతుంది. ప్రతి వచనములో ఎందుకు దేవుని మీద ఆధారపడుతున్నాడో చెప్తున్నాడు. నీ పరిశుద్ధిని ఏమంటున్నాడు? నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టని. అంటే నన్ను చావనీయవు, చావు గోతికి నన్ను అప్పగించవు, ఒకవేళ చనిపోయినా నన్ను కుళ్ళిపోయేంత వరకు చూడవు, నన్ను తిరిగి లేపుతావు. అంత విశ్వాసం, అంత విశ్వాసం. అంటే మరణానికి అప్పగించినా కూడా తిరిగి లేపి సజీవునిగా చేసి దేవుడు నిలబెట్టగలడు, అంత బలవంతుడు నా దేవుడు అని చెప్తున్నాడు.
ప్రియులారా, ఈరోజు నీవు దేవుని ఆధారం అంతగా చేసుకోగలిగితే దేవుడు నిన్ను కుళ్ళిపోనీయడు, నిన్ను విడిచిపెట్టాడు, నిన్ను పాతాళములోనికి విడిచిపెట్టాడు, అప్పగించాడు పాతాళమునకు. సజీవుల దేశములో నిన్ను నిలబెట్టి యెహోవాకు స్తుతి చెల్లించేంతగా నీ జీవితాన్ని దీవెనకరంగా చేయగలడు. ప్రియులరా, చివరి మాట, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దావీదు అంతగా దేవుని మీద ఆధారపడడానికి కారణాలు చెబుతున్నాయి. దేవుని సన్నిధిలోనే సంపూర్ణ సంతోషము, దేవుని కుడి చేతిలోనే నిత్య సుఖములు కలవు. అందుకే దేవుని చేతి నీడ కిందికి రా, ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయనను ఆశ్రయించు. దేవాన్ని శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుమని మొదటి వచనంలో చెప్పాడే, అది నీ అనుభవంగా మారాలి. దేవుని శరణుజొచ్చి దేవుని సన్నిధికి వచ్చి ఆయనను ఆశ్రయం చేసుకొని ఆయన రెక్కల క్రిందికి నువ్వు రాగలిగితే నీ ప్రతి పరిస్థితుల్లో దేవుడు నీకు ఆశ్రయుడై ఉంటాడు. అందుకే హోసన్న పాటల పుస్తకములో కూడా సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎస్, దేవుడే మనకు ఆశ్రయ దుర్గం, దేవుడే మనకు దాగుచోటు, ఆయన రెక్కల నీడయే మనకు ఆశ్రయము. గలిబిలి కాకు, గందరగోళానికి గురికాకు, సమస్యలు అటు ఇటు పరిగెత్తకు, దావీదు వల్లే దేవుణ్ణి ఆశ్రయం చేసుకొని దేవాన్ని శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుమని నువ్వు దేవుని ప్రార్థించగలిగితే దావీదు ఎడల చూపిన శాశ్వత కృప నీ ఎడల చూపి భక్తులైన వారి జీవితంలోనే కాదు, ఇదిగో నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాను, మార్పులేని వాడను, నా మీద నువ్వు ఆధారపడుతున్నావు గనుక నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయగలనని తనను తాను రుజువుపరుచుకోగలిగిన వాడు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటిదంటే, ఈ పదహారవ కీర్తన మెస్సయ్య కీర్తనగా చెప్పబడుతుంది. ఎందుకో తెలుసా? అక్కడ పద పదో వచనములో ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని మాట ప్రవచనాత్మకంగా యేసు ప్రభులో నెరవేరింది. యేసు ప్రభు కూడా మానవాళి పాపముల నిమిత్తమై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు, కానీ కుళ్ళు పట్టలేదు.
దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయన క్రీస్తును ఆయన పాతాళములో నుండి తిరిగి సజీవునిగా లేపినట్లుగా అపోస్తుల కార్యములు కూడా రాయబడింది. కనుక దేవుని బిడ్డలారా, క్రీస్తు సజీవుడు గనక నిన్ను కూడా సజీవుల దేశములోనే నిలబెడతాడు. ఆ స్వాస్థ్యమైన పరలోకములో, ఆ నిత్య స్వాస్థ్యమైన పరలోకములో పరిశుద్ధులతో కూడా పాలు పంచుకునే భాగ్యం దేవుడు నీకు ఇస్తాడు. ఈ లోకములో నీకు దేవుడిగా ఉండి నిన్ను కాపాడుతాడు. పరలోకములో సదాకాలము నీ ప్రభుగా, నీ దేవుడిగా నీతో ఉంటాడు. అందుకే దేవుని నమ్ముకో, ధైర్యంగా ఉండు, ఆయనను ఆశ్రయం చేసుకో. దేవుడు నీకు ప్రతి పరిస్థితికి చాలిన దేవుడిగా ఉంటాడు. అటువంటి కృప దేవుడు నేనా మన జీవితాలలో కలుగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, ఈ వాక్యం విన్న నీ బిడ్డల జీవితాల్లో అనేక శ్రమలు, అనేక పోరాటాలు, పెద్ద పెద్ద సవాలులు ఎదుర్కొంటున్నారేమో. అయితే నీ శరణు జొచ్చి ఉన్న నన్ను కాపాడుమని దావీదు వేడుకున్నట్లుగా ఎవరైతే నీ బిడ్డలు నిన్ను ఆశ్రయముగా చేసుకొని నీ రెక్కల నీడి కిందికి వస్తున్నారో, దేవా నీవు తప్ప మా క్షేమాధారం ఏది లేదని నిన్ను ఆశ్రయముగా చేసుకొని నీ మీద విశ్వాసం ఉంచుతున్నారు. వారందరి జీవితాల్లో బలమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి ప్రభు. వారి విశ్వాసాన్ని నా తండ్రి బట్టి నీవు గొప్ప కార్యాలు చేసే దేవుడు. మా నిరీక్షణ సిగ్గుపరచదని నీ వాక్యం సెలవిస్తుంది. మా విశ్వాసం వ్యర్థము కాదు ప్రభు, ఎందుకంటే మా జీవితాల్లో నీవు నీవు సజీవుడైన దేవుడిగా బయలుపరుచుకున్నావు. సిలువలో వ్రేలాడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినందున మా నిరీక్షణకు ఆధారమైనవు ప్రభు. కనుక మా జీవితాల్లో నీవు జీవం గల దేవుడిగా, సర్వశక్తిమంతుడిగా నీవు మాతో ఉన్నావని నీ కార్యాల ద్వారా రుజువుపరుస్తుంటుండగా సదాకాలము నీ మీదనే గురి పెట్టుకొని నాన్న మా విశ్వాసాన్ని కాపాడుకొని ప్రతి పరిస్థితిలో ధైర్యముగా ఉండగలిగిన కృప మా అందరికీ నీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. May God bless you. Hallelujah.